ఆయన రాజే కదా,
రాముడు రాజే అని మీరు చెప్పాలా, వాల్మీకి చెప్పాలా?
రాజే కదా.
కాదు, రా రాముడు ఎవరో మీరు చెప్పాలా, నేను చెప్పాలా, వాల్మీకి చెప్పాలా?
ఇప్పుడు అలానే బైబిల్ కూడా నేను చెప్పాలా, మీరు చెప్పాలా, తర్వాత ఆ యేసు యేసు ప్రభు వారి దగ్గర ఉన్న అపోస్తలు అంటే శిష్యులు చెప్పాలా?
బైబిల్ గురించి బైబిలే మాట్లాడాలి. కాదు, బైబిల్ గురించి బైబిలే చెప్పాలి, బైబిల్ ప్రకారంగా.
శిష్యులే కదా. ఇప్పుడు వాల్మీకి ఎలా రాశారో ఇలాగా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క గ్రంథాన్ని రాసినట్టు ఇట్లా ఆయన దగ్గర ఉన్న శిష్యులే కదా.
అమ్మ, బైబిలు ఎంతమంది రాశారు?
మీకు తెలుసు కదండి,
నాకు తెలుసు, నలభై నాలుగు మంది.
నలభై నాలుగు.
ఏ అది ఎన్ని పేజీలు ఉంటుంది బైబిలు?
మీకు తెలుసు కదా, మొత్తం అరవై ఆరు మొత్తం.
ఓకే. ఏ ఈ ఈ ఈ గట్టిగా ఒక వెయ్యి పేజీలు.
ఇప్పుడు ఉండదు.
కానీ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఒక్కడే రాశాడు.
Old testimony, Old testimony, New testimony వినండి.
ఏ అవును, తెలుసు తెలుసు. కాదు, మీకు ప పదాజ్ఞలు తెలుసా అమ్మా?
ఉమ్, ఇప్పుడు ఏదైనా కూడా క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు తీశారు, దాన్ని కూడా మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు మీకు మీకు తెలుసు కదా, మన ఏమిటిది టెన్ కమాండ్మెంట్స్ తెలుసు కదా?
ఉమ్, అవును.
టెన్ కమాండ్మెంట్స్ టెన్ కమాండ్మెంట్స్ ప్రకారంగా ఆ ఆజ్ఞల్లో దేవుడు ఎవరు?
నేనేమంటున్నానంటే ఇది ఇలాగ ఫోన్లలో మాట్లాడుకునేది కాదు, డైరెక్ట్ గా కూర్చుని డెఫినెట్ గా నేను అందులో ఈరోజు ఫంక్షన్ లో ఉన్నాను, అయినా కూడా మీరు వచ్చారు ఇలా అనగానే నేను ఫోన్ లో ఇది అసలు మాట్లాడదాము అనేసి నేను వచ్చాను.
వద్దు వద్దు, అలాగే అమ్మ, ఖచ్చితంగా కూర్చుందాం అమ్మ, తప్పనిసరి. వద్దమ్మా, అయ్యో చాలా సంతోషం అమ్మ, మనం కూర్చుందాం డెఫినెట్లీ అమ్మ.
డెఫినెట్ గా ఆ డెఫినెట్ గా కూర్చుని మాట్లాడే పప్ప, ఎందుకంటే చాలా మందికి అంటే నేననేది ఏంటంటే ఎవరు ఎవరి నమ్మకం ఎవరి విశ్వాసం వాళ్ళదండి.
అమ్మ హరే కృష్ణ.
ఒకళ్ళ విశ్వాసాన్ని
నేను నేను ఇప్పుడు మీరు you come to the line. నేనేమంటానంటే, మీరు విగ్రహాన్ని పూజిస్తున్నారు, మీరు నరకానికి వెళ్ళిపోతారు అని ఎవడు వాగినా నేను రియాక్ట్ అవుతా.
ఉమ్, విగ్రహారాధన అంటే అది ఒక ఉందిలేండి. నేను ఎందుకంటే నేను కలిసినప్పుడు మనం కూర్చున్నప్పుడు మాట్లాడదాము.
రండి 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 అమ్మ, రండి రండి అమ్మ, చాలా ఉన్నాయి ఖచ్చితంగా.
చాలా ఉన్నాయి ఇందులో. మనం ఇలా ఫోన్ లో ఇలా ఒకటి రెండు మాట్లాడుకుంటే అయిపోయేది కాదు.
అలాగే అలాగే అమ్మ, తప్పనిసరిగా అమ్మ.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు క్రైస్తవుల అంటే నేననేది ఏంటంటే అందులో కూడా ఉన్నారు కాదని అంటల్లా, బట్ నిజంగా దేవుని కోసం బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇలా యేసు ప్రభు వారిని అలాంటి దూషణ చేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి ఆయన చేసిన పాపం ఏంటి ఒకసారి, అది నాకు చాలా పాపం అనిపిస్తుంది నిజంగా.
అమ్మ ఆయన ఆయన ద
మన కోసం ఆయన ఈ భూమి మీదకి రావటం ఏంటి,
నేను చెప్తాను నేను చెప్తాను మీరు వస్తారు కదా అమ్మ.
మన కోసం భూమి మీదకు ఒకటండి, సృష్టిలో సృష్టిలో ఉన్న అన్ని కూడా గుర్తు పెట్టుకుంటాం కానీ సృష్టికర్తను ఒక్కటినే మనం జ్ఞాపకం చేసుకోము.
అలాగే అమ్మ. కాదు, అది పిచ్చి మాటమ్మా, తప్పు. ఎందుకంటే ఎవరైనా సరే, ఎవరైనా ఒక కామన్ హిందూ, అసలు చదువురానోడు కూడా ఏదైనా చెప్తే, ఇంతెందుకు మా మా అమ్మమ్మ లేదనుకోండి, కూర్చుని లేవలేకపోయినప్పుడు లేకపోతే నిలబడి కూర్చున్నప్పుడు అలసిపోయి ఏం చెప్పేది? రామచంద్రమూర్తి ఎక్కడున్నావు తండ్రి? అది మీ మామగారైనా అదే చెప్పారు, మీ అమ్మమ్మ అయినా అదే చెప్పారు. ఎవ్వరూ భగవంతుణ్ణి మర్చిపోలేదమ్మా. అది మన బ్లడ్లో ఉంది, అది మన బ్లడ్లో ఉంది.
భగవంతుడు ఒక్కడే ఉంటాడండి, ఒక్కడే ఉంటాడు, వంద ఒక్కడే ఉంటాడు, భగవంతుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అమ్మా భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఏకం సత్ విప్రా, అమ్మా మనకి సంస్కృతంలో చెప్పారు, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటే ఏమిటంటే ఒకటే సత్యం, తెలుసుకోవడానికి మార్గాలు చాలా ఉన్నాయని.
ఉమ్, ఉమ్, అవును.
కానీ నేను ఇది మార్గం కాదు, క్రైస్తవం దుర్మార్గం అంటుంటాను.
కానీ ఆయన కూడా చెప్పారు, నేనే సత్యం, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అన్నారు.
ఇప్పుడు ఏది ఏ టెస్ట్మెంట్ అది?
అంటే
న్యూయా ఓల్డా?
మీకు తెలుసు కదా అన్ని, అన్ని చదివేసిన వాళ్ళు బాగా.
కాదు కాదు, మీరు మీరు చదివారు కదా, మీరు చదివారుగా
జీసస్ యేసు ప్రభు వారే కదా చెప్పింది, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని యేసు ప్రభు.
కదా. మరి ఇప్పుడు ఇప్పుడు మీరు పాత పాత నిబంధన కొట్టేద్దామా?
పాత నిబంధన కొట్టివేయడానికి నేను రాలేదు, కొనసాగించడానికి వచ్చాను అన్నారు యేసు ప్రభు.
మరి కొనసాగిస్తే టెన్ కమాండ్మెంట్స్ ఏంటి చదవండి.
పది ఆజ్ఞలు, పది ఆజ్ఞలు వాళ్ళు నెరవేర్చలేదు కాబట్టే కదా ఇప్పుడు మనకి పది ఆజ్ఞలకి వాళ్ళు అనుసరించలేదు, అనుసరించలేదు కాబట్టే కదా
పది ఆజ్ఞల్లో ప పది ఆజ్ఞల్లో డిక్లేర్ చేసిన గాడ్ ఎవరు?
అనుసరి అనుసరించలేదు. దేవుడు ఒక్కడేనండి.
అమ్మా పది ఆజ్ఞల్లో డిక్లేర్ చేసిన గాడ్ ఎవరు?
దేవునికి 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 మనిషికి మధ్యవర్తి యేసు ప్రభువే. ఇది కన్ఫర్మ్ గా రాసుకోండి.
అయితే ఇప్పుడు దేవుడికి మనిషికి మధ్య మధ్యవర్తి యేసుప్రభు.
యేసు ప్రభు దేవుని కుమారుడు ఆయన,
ఇప్పుడు దేవుడు ఎవరు?
దేవుని కుమారుడు అండి ఆయన దేవుడు.
ఆయన దేవుడు కుమారుడు. సరే ఆ పక్కన పెడదాం, మనుష్య కుమారుడు దేవుని కుమారుడు, సరే మేము అగ్రి అయ్యాం.
ఇప్పుడు మన Jehovah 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 Jehovah
Who is God? Jehovah ఎక్కడైనా పాత నిబంధనలో జీసస్ is my son అని ఎక్కడైనా ఉందా?
ఉందండి.
ఎక్కడా నాకు రిఫరెన్స్ చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత యెహోవా ఇప్పుడు ఆయన తండ్రిగా సంబోధించారు తప్ప నా తండ్రి నా తండ్రి పంపించి నా తండ్రి చిత్తానుసారం చేయడానికి వచ్చాననే కదా.
ఎవరు ఈయన తండ్రి?
ఆయన ఎవరైనా తండ్రి అని నేను మీకు చెప్తున్నాను కదండి, యెహోవా అని చెప్తున్నాను కదండి.
కాదమ్మా, ఇప్పుడు ఇదిగో Latasri daughter of Madhavarao, Radha Manohar Das son of Satyanarayana, అలా జీసస్ సన్ ఆఫ్ హూమ్.
అవును. ఉమ్. ఇప్పుడు సామెతలు సామెతలు ఎనిమిది ఇరవై రెండులో కూడా ఉంటది. సామెతల గ్రంథం ఎనిమిది ఇరవై రెండులో కూడా ఉంటది. ఏమని ఉంటదంటే, మన సృష్టి ఆరంభమున ఆయన అంతా కూడా నేను కలగజేసినప్పుడు నేను అక్కడ ఉన్నాను, నేను ఆనందించాను, ప్రధాన శిల్పి అయి అన్న యేసు ప్రభు వారిది వచనం అక్కడ ఉంటది. కాబట్టి మీరు నేను ఎన్ని కూర్చోవాలి, కూర్చుని మాట్లాడుకునేదండి, ఇలా ఫోన్లలో కూర్చుంటే అవ్వదు చాలా.
అలాగే అలాగే మీ ఇష్టం అమ్మ, మీ ఇష్టం మీ ఇష్టం. అలాగే అలాగే అమ్మ అమ్మ మీరు ఉండండి, మనం కలుద్దాం. అలాగే అమ్మ,
ఒకటి మీరు ఇలాగ ఈరోజు మాట్లాడుతున్నాను అన్న అన్నారని నేను ఇలాగ పక్కకు వచ్చి నేను ఫంక్షన్ లో మాట్లాడుతున్నాను.
అయ్యో సంతోషం అమ్మ అమ్మ ప్లీజ్ మీరు మీరు ఇంక ఉండండి, మనం కలుద్దాం అమ్మ.
దేవుని మాటలు ఇట్లా ఇలా ఇలా మాట్లాడుకుంటే అవ్వదండి, కూర్చుని మాట్లాడదాము.
వద్దు వద్దు, మనం కూర్చుందాం అమ్మ. చాలా సంతోషం. Have a good night అమ్మ. హరే కృష్ణ అమ్మ, సంతోషం అమ్మ.
డెఫినెట్ గా కూర్చుని మాట్లాడదామండి.
Praise the Lord.
Okay అండి, ప్రైజ్ లార్డ్.
Hare Krishna అమ్మ, దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం,
హరే కృష్ణ
దేవునికి స్తోత్రం.
హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ, Hare Krishna Hare Krishna అమ్మ.
ఓకేనండి, thank you so much.
ఉంటా ఉంటా. హరే కృష్ణ.